వృషభ రాశి వారికి 21, 22, 23 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇద్దరు స్త్రీల వల్ల, ఆ స్త్రీలు ఎవరు, ఏ అక్షరంతో స్టార్ట్ అయిన వాళ్ళు, వారి వల్ల వీరికి ఏం జరగబోతోంది, ఇదంతా కూడా తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చింది అది కూడా మీకు పూర్తిగా అర్థమవుతుందండి. వీడియోని వృషభ రాశి వారు మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారికి 21, 22, 23 తేదీలలో ఈ విధంగా జరుగుతుంది. ఇద్దరి వల్ల, అది కూడా లేడీస్ వల్ల సఫర్ అవుతారనమాట. ఈ స్త్రీ వల్ల చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతారనమాట. ఆలోచించండి ఆ స్త్రీలు ఎవరు అని చెప్పి నేను చెప్తాను చివరికి. వారికి దూరంగా ఉండాలన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు అని అంటే మీ పక్కనే ఉంటారు, అది కూడా మీ బంధువులలో ఉన్న స్త్రీలే ఈ ఇద్దరు కూడా. మీకు ఉదాహరణ కూడా చెప్తాను, వారు ఎవరు అని మీకు ఇట్టే అర్థమైపోతుంది అనమాట. వెనుక చేసేవి చేస్తూ ఉంటారు, కుట్రలు పన్నుతూ ఉంటారు, గుంటకాడ నక్కలాగా మీకు గోతులు తవ్వుతారనమాట. వీరు మీ ముందు మంచిగా నటిస్తారు, కానీ మీ వెనుక మాత్రం గోతులు తవ్వుతారు. వీరికి అంటే వీరి వల్ల మీకు జీవితంలో కష్టాలు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారి విషయానికి వస్తే వృషభ రాశి వారికి జీవితంలో కష్టాలు అనేవి చాలా ఎక్కువ. వృషభం అంటే ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడి పగలల్లా కూడా తిరుగుతూనే ఉంటుంది, పని చేస్తూనే ఉంటుంది. రైతులు ఎద్దులను ఏ విధంగా ఉపయోగించుకుంటారో మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అలాగే పాపం వృషభ రాశి వారు కూడా జీవితంలో చాలా కష్టాలు పడుతూ ఉంటారు. వారికి పెద్దల నుంచి వచ్చే ఆస్తిపాస్తులు అనేవి చాలా తక్కువగానే ఉంటాయి. వీరు కష్టపడే ప్రతి రూపాయిని కూడా సంపాదించుకుంటూ ఉంటారనమాట. వీరు ఎంత కష్టపడినా కూడా సమాజంలో విలువ అనేది కొంచెం వీరికి తక్కువే అని చెప్పి చెప్పుకోవాలి. ఇక వీరి మనసు అనేది చాలా మంచిదనమాట. మంచి గుణగణాలు కలిగి ఉంటారు. ఒకరు చెడిపోతే చూడాలని చెప్పి ఎప్పుడూ చూడరు. అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునేటువంటి మనస్తత్వం ఈ వృషభ రాశి వారిది. ఎటువంటి కుళ్ళులు, కుట్రాలు అంటారు కదా, కుతంత్రాలు అంటారు, స్వార్థం అంటారు కదా, ఇవి ఏవి కూడా వృషభ రాశి వారి యొక్క మనసులో అయితే ఉండవన్నమాట. వీరిపై కొన్ని తాంత్రిక పరిహారాలు అనేవి కూడా వీరి యొక్క ఆ బంధువులలోనే ఆ ఇద్దరు స్త్రీలు అనేవారు చేయిస్తూ ఉంటున్నారు. దానివల్ల వీరు చాలా కష్టాలు అనేవి పడి ఉన్నారు ఇప్పటి వరకు. ఇప్పటి నుంచి అయితే ఆ కష్టాలు అనేవి ఏవి ఉండవనే చెప్పుకోవాలి. వీరికి కొంచెం శత్రువులు అనేవారు ఎక్కువగానే ఉంటారు. కొంతమంది అంటే బంధువులలోనే ఉంటారనమాట. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఆ బంధువులు వీరి ముందు మన మనిషి, మనవారు, మనవాడే కదా, మనమ్మాయే కదా అని చెప్పి మంచిగా వీరి ముందు నటిస్తారు. కానీ వెనకమాల మాత్రం వీరి గురించి చాడీలు చెప్తూ ఉంటారు. నలుగురిలో అక్కడ ఇక్కడ కూర్చుని మరి వీరి గురించి ఉన్న మాటలు లేనిపోయిన మాటలన్నీ కూడా కల్పించి చెప్పి వాళ్ళని ఎలాగైనా కానీ రాంగ్ చేయాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. వీరికి దైవానుగ్రహం అనేది కొంచెం అంటే ఉంటుంది కానీ కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. కనుక వీరికి దైవానుగ్రహం కలగాలి అంటే మాత్రం దైవారాధన అనేది తప్పకుండా చేసుకోవాలన్నమాట. ఇక ఈ ఇద్దరు స్త్రీలు మాత్రం బంధువర్గంలోనే ఉన్నారు. ఈ స్త్రీలు ఎంతసేపటికి కూడా జనాల దగ్గరికి వెళ్ళి జనాలకి ఏం చెప్దామా, వీరు ఎలా పాడైపోతారా, వీరు ఎలా నాశనమైపోతారా, వీరి గురించి ఏదో ఒకటి చెప్పాలి, వీరిని పాడు చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. అలాగే చేస్తారనమాట. వీరితో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక సంతాన పరంగా అంటే పిల్లల పరంగా చాలా బాగుంటుంది. పిల్లలకి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మొన్నటి వరకు వచ్చాయి. ఇప్పుడు ఈ 3 రోజులైతే మాత్రం వీరికి ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి ఉండవన్నమాట. ఇక వీరికి కొంచెం అంటే వృషభ రాశి వారికి కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి వెంటపడుతూ ఉంటాయన్నమాట. అవి వెంటపడినా కూడా వీరు వాటిని చాలా ఈజీగా తగ్గించేసుకుంటారు. వీరికి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా ఈజీగానే అవి తగ్గిపోతాయి. వీరికి దైవశక్తి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి దైవం యొక్క పూజ అంటే ఎక్కువగా అంటే దైవానికి పూజ చేస్తూ ఉండాలి. గుళ్ళకు వెళ్ళాలి, ఎక్కువగా దైవారాధనలో గడుపుతూ ఉండాలన్నమాట. దీనివల్ల వీరికి దైవశక్తి అనేది, దైవానుగ్రహం అనేది కొంచెం ఎక్కువగా ఉంటే ఆ పడే ఆ కాస్త కూస్తో కష్టాలు కూడా తగ్గిపోతాయన్నమాట. భగవంతుని ఆరాధన అనేది తప్పకుండా చేసుకోవాలన్నమాట. డబ్బు నిలవాలి అంటే మాత్రం కొంచెం కష్టపడాలి. వీరికి కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయన్నమాట. చాలా కష్టపడి డబ్బు సంపాదిస్తారు. డబ్బు ఎప్పుడూ కూడా చేతిలోనే ఉంటుంది. కానీ డబ్బు నిలవడం అనేది కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట వీరి చేతిలో. కాబట్టి డబ్బుని తక్కువగా ఖర్చు చేస్తూ ఉండాలి. వీలైనంత వరకు వీరి చేతిలో డబ్బును ఉంచుకోకుండా బ్యాంక్ అకౌంట్లో ఉంచుకోవడం, లేదంటే ఫోన్పేలో ఉంచుకోవడం ఇలా చేస్తూ ఉండాలన్నమాట. వీరి చేతిలో ఉంటే మాత్రం ఏదో ఒక రకంగా డబ్బు అనేది ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా వీరు చేసే కొన్ని పనులు అనేవి కొంతమందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అది కూడా ఇంట్లో వారిని కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. అనుకోకుండా కొన్ని తప్పులు అనేవి చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వల్ల కొన్ని ఇబ్బందులు అనేది పడుతూ ఉంటారనమాట. ఇంకా అంతేకాకుండా కొంచెం మీ యొక్క సమస్యలు తగ్గాలి అంటే కనుక ఎక్కువగా దైవాన్ని ఆరాధించడము, ఆవుకి ఆహారం పెట్టడం అనేది చేస్తూ ఉంటారు. ఏ రోజైనా పర్వాలేదు, ఆవుకు మాత్రం ఆహారాన్ని పెడుతూ ఉండండి. టమాటాలు కానీ, వంకాయలు కానీ, లేదంటే ఏదన్నా క్యారెట్లు కానీ ఇటువంటివి ఆవుకు అప్పుడప్పుడు తినిపిస్తూ ఉండండి. దీనివల్ల మీకున్న చిన్న చిన్న దోషాలు కూడా తొలగిపోయి దైవానుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక సంతానం లేని వారికి సంతాన యోగం కలిగే అవకాశం కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇక అంతేకాకుండా వీరి యొక్క వృషభ రాశి వారిలో ఇప్పటి వరకు వివాహం కాని వారు కనుక ఉంటే కనుక వివాహ గడియలు కూడా ఆరంభమయ్యాయి అనే చెప్పుకోవచ్చు అనమాట. వివాహం జరగాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారి ఇంటికే ఆ యొక్క సంబంధాలు అనేవి వచ్చి మేమే చేసుకుంటాం అనేట్లుగా సంబంధాలు అనేవి మంచిగా కుదురుతాయన్నమాట. వీరికి మంచి టైమింగ్ సెన్స్ ఉంటుంది. ఎప్పుడు ఏది చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి ఒక మంచి టైమింగ్ సెన్స్ అనేది ఉంటుందన్నమాట. ఇక వీరు చేసే పనుల వల్ల కొంచెం ఆరోగ్యం అనేది క్షీణిస్తుందన్నమాట. అది వర్క్ ప్రెషర్ వల్ల, కొంచెం టెన్షన్స్ వల్ల, టైంకి తినకపోవడం వల్ల, కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల, ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కొంచెం బాడీ పెయిన్స్ కూడా ఉండే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఎప్పటి వరకు అప్పుడు చేసుకుంటూ ఉండండి. ఎక్కువగా పెండింగ్స్ అనేవి పెట్టుకుంటే మాత్రం కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఆ పెండింగ్స్ వల్లే కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆ యొక్క పెండింగ్ వర్క్లు అనేవి తగ్గించుకోండి. ఎప్పుడు ఆ వర్క్ అప్పుడు చేసేస్తూ ఉండండి. ఇక వృషభ రాశి వారికి 21వ తారీఖు అంటే శుక్రవారం వచ్చింది. ఈ రోజు కనుక మన వాళ్ళని చూసుకున్నట్లయితే ఈ రోజు అంతా కూడా చాలా బాగుంటుంది. మంచి రెస్ట్ మూడ్లో ఉంటారనమాట. అంటే పని కొంచెం తగ్గించుకుంటారనమాట. అంత ఒత్తిడికి గురి అవ్వరు, అంత స్ట్రెస్కు గురి అవ్వరు. పనులు కొంచెం తగ్గించుకుంటూ ఉంటారు, రేపు చేద్దాంలే అన్నట్లుగా కొంచెం రెస్ట్ మూడ్లో అయితే ఉంటారు శుక్రవారం అంతా కూడా 21వ తారీఖు. ఇక వ్యాపార రంగంలో ఉన్న వారికి అయితే మంచిగానే కలిసి వస్తుంది. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి కూడా మంచిగానే కలిసి వస్తుంది. వృత్తి వ్యవసాయ రంగాల్లో ఉన్న వారికి కూడా మంచిగానే కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులు చదువులో ముందుంటారు, మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు. ఇక సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి 21వ తారీఖు శుక్రవారం రోజైతే. ఇక భార్యాభర్తల మధ్య కొంచెం అనుకూలత ఉంటుందన్నమాట. అంటే కొంచెం చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి, కానీ కొంచెం అనుకూలంగానే ఉంటుంది భార్యాభర్తల మధ్య. ఇక ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం ఈ 21వ తారీఖు శుక్రవారం ప్రయాణం చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు మాత్రం కాస్తంత జాగ్రత్తను వహించండి. అనుకోకుండా ప్రయాణాలు వచ్చే అవకాశం ఉంది ఈరోజు. ఇక బండి మీద వెళ్ళే వాళ్ళైతే, బైక్ల మీద వెళ్ళే వాళ్ళైతే సీట్ బెల్ట్ పెట్టుకోండి. కారులో వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా బైక్ మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్ని పెట్టుకోండి. సారీ, అంటే కారుల్లో వెళ్ళే వాళ్ళైతే సీట్ బెల్ట్ పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రోడ్లు దాటి వెళ్ళేటప్పుడు, అటు ఇటు రోడ్డు దాటేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకొని దాటండి. ఇక 22వ తారీఖు శనివారం విషయానికి వస్తే, ఈ శనివారం రోజు ఫ్యామిలీతో మంచిగా టైంని అయితే స్పెండ్ చేస్తారనమాట. వీలైనంత ఎక్కువసేపు ఫ్యామిలీతో గడపడానికి ఈరోజు ఇష్టపడతారు. ఇక అంతేకాకుండా మంచిగా ఏదన్నా టెంపుల్కి అంటే దేవాలయానికి వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. దైవ దర్శనం చేసుకునే అవకాశం అనేది కనిపిస్తూ ఉందన్నమాట. ఇష్టమైన దైవాన్ని పూజించుకోండి. ఇక విందు వినోదాల్లో కూడా పాల్గొనే అవకాశం అనేది కనిపిస్తుందన్నమాట. బంధువర్గంతో కూడా కొంతమందితో కలుస్తారు. ఇక 3 గంటల వరకు అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత మాత్రం కొంచెం ఇబ్బంది, ఏదో తెలియని ఫ్యూచర్ ఏంటబ్బా, మన ఫ్యూచర్ ఎలా గడుస్తుంది, డబ్బు ఉంటుందా, డబ్బులు అయిపోతున్నాయి ఈ రకంగా అని చెప్పి కొంచెం ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ కొంచెం డిప్రెషన్లోకి వెళ్తారు 3 దాటిన తర్వాత నుంచి. విద్యార్థులకు బాగుంటుంది, వృత్తిపరంగా బాగుంటుంది, ఉద్యోగాల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ ఇద్దరు స్త్రీలతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అందులో ఒక స్త్రీ వచ్చేసి ఎస్ అనే లెటర్తో స్టార్ట్ అవుతుందన్నమాట. ఎస్ అనే లెటర్తో స్టార్ట్ అయిన స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఆర్ అనే లెటర్తో స్టార్ట్ అవుతుంది ఈ స్త్రీ. వీళ్ళిద్దరూ కూడా బొట్టు లేని స్త్రీలనే చెప్పుకోవాలి. వీరిద్దరితో మాత్రం మీకు చాలా మంచిగా ఆ యొక్క శత్రుత్వం కనపడనివ్వరు. చాలా మంచిగా మీతో నటిస్తూ ఉంటారు. మీ మంచి కోరిన వ్యక్తుల్లాగానే పైకి కనిపిస్తూ ఉంటారు. కానీ మీ వెనక గోతులు తవ్వే రకం అనమాట వీరిద్దరూ కూడా. కనుక వీరిద్దరితో మాత్రం కాస్త ఆలోచించి ప్రయాణించండి. ఎందుకంటే వీరిద్దరూ మీ వెన్నంటే ఉంటారు, మీకు వెన్నుపోటు పొడవాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. కాబట్టి మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా వారితో షేర్ చేసుకోకుండా ఉంటే మంచిది. వారిని ఎంతవరకు ఉంచాలో, మన వాళ్ళే కదా, మన బంధువులే కదా అని చెప్పి దగ్గరికి తీసుకోవడం, అన్ని ముఖ్యమైన విషయాలు, ఇంట్లో విషయాలన్నీ కూడా వారికి చెప్పేసేయడం, ఇటువంటివన్నీ కూడా తగ్గించుకుంటే చాలా మంచిదనమాట. వీరితో ఎంత దూరం అంటే ఎంత దూరం మెయింటైన్ చేస్తే అంత మంచిగా మీ ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఎస్ అనే అక్షరం, ఆర్ అనే అక్షరంతో చాలా జాగ్రత్త. వీరిద్దరూ కూడా స్త్రీలే అనమాట. ఇక 23వ తారీఖు ఆదివారం విషయానికి వస్తే మాత్రం ఉద్యోగపరంగా చాలా బాగుంటుందండి. ఉద్యోగపరంగా పై అధికారులతో మంచి ప్రశంసలు అందుకుంటూ ఉంటారు. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఉద్యోగంలో లేని వారికి విషయానికి వస్తే కనుక వారికి ఉద్యోగాలు దొరికే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంటర్వ్యూలకు ఎవరన్నా వెళ్తే చక్కగా అటెండ్ అవ్వండి, మంచిగా ఉద్యోగం వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. లవర్స్ అంటే లవర్స్ లవ్ మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఆ ఇద్దరు స్త్రీలతో ఆదివారం 23వ తారీఖు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీతో వచ్చి కొంచెం కన్వర్సేషన్ చేసే అవకాశం ఉందంటే మీతో మాట్లాడి మిమ్మల్ని మాటలతో పడవేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది 23వ తారీఖు. ఆ ఇద్దరు స్త్రీలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా చూసుకుంటే 23వ తారీఖు అంతా కూడా బాగానే ఉంటుంది. కొంచెం స్ట్రెస్ కూడా తగ్గుతుంది, ఆరోగ్యం కూడా అనుకూలిస్తుందని చెప్పి చెప్పుకోవాలి. చూసారు కదండి, 21, 22, 23 ఈ 3 తారీఖులలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది అని చెప్పి మీకు పూర్తిగా అర్థమైంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి మీ నుంచి నేను కోరుకునేది ఒక చిన్న లైక్ అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ యొక్క వీడియో మరికొంతమంది వృషభ రాశి వారికి అయితే చేరుకుంటుందన్నమాట. కనుకనే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.